హలో అండి, నమస్తే అందరికీ. మా ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి home made Ghee ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ చూడండి, ఇది పాలమీగడ నుంచి వచ్చిన వెన్న. ముందుగా మిక్సీ జార్లో కూల్గా ఉన్న పాలమీగడ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫస్ట్ టిప్ వచ్చేసి మిక్సీ పట్టుకునే విధానం. మిక్సీని ఆపుతూ స్టార్ట్ చేస్తూ ఉండాలి. అలా అయితే మనం మిక్సీ జార్లో వేసిన వాటర్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. అలా చేస్తే మీకు వెన్న చాలా స్మూత్గా వస్తుంది. మనం వేసుకున్న వాటర్ అనేది బయటకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, వెన్న సపరేట్ అయిపోయింది. చూపిస్తూ ఉండండి కొంచెం క్లియర్గా. చూసారు కదా, ఇక్కడ వెన్న ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా, మేగడ మొత్తం ఇలా క్లీన్ అయిపోతుంది. మనం మిక్సీ పట్టుకోవడానికి కోల్డ్ వాటర్ యూస్ చేసుకోవాలి. అలాగే మనం వెన్న వేసుకోవడానికి కూడా ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచి తీసిన వాటర్ కోల్డ్ వాటరే యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టుకుంటా అండి. దాంట్లో ఏమైనా ఎక్స్ట్రా మిల్క్ పర్సంటేజ్ ఏమైనా ఉంటే అది సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి నెయ్యిలో వేస్టేజ్ చాలా తక్కువ వస్తుందండి. అదే మనం గోదావరి అంటాం కదా, అది చాలా తక్కువ వస్తుంది. ఈ ఈ ప్రాసెస్ ఫాలో అయినట్టయితే ఒక స్పూన్ గోదావరి మాత్రమే వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో వెన్న. మనం కోల్డ్ వాటర్లో వేసుకుంటే ఇంత థిక్గా ఉంటుందండి కన్సిస్టెన్సీ. వెన్న అలా తేలాలి వాటర్ పైన, అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెన్నని స్టవ్ మీద పెట్టుకోవాలి. టూ సెకండ్స్లోనే వెన్న కరిగిపోతుంది. కరిగినాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు వెన్న పొంగుతుంది, పాలు పొంగినట్టే పొంగుతుంది వెన్న. అప్పుడు తిప్పుతూ ఉండాలండి. ఈ మరుగుతున్న ప్రాసెస్ మొత్తం వెన్నని తిప్పుకోవాలి, తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా క్లియర్గా డీటెయిల్డ్గా ఉంటుంది వీడియో. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం క్లియర్గా చూడండి ఎండ్ వరకు. గీ ప్రిపరేషన్కి చాలా మంచి టిప్స్ ఉంటాయండి ఈ వీడియోలో. చూసారు కదండి నెయ్యి ఎలా బబుల్స్ వస్తుందో. ఈ బబుల్స్ రావడం దగ్గర నుంచి నెయ్యి ట్రాన్స్పరెంట్ కలర్లోకి అంటే వాటర్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి నెయ్యి దగ్గరకు వచ్చినట్టు అర్థం. చూసారు కదండి, నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే మీకు కూడా ఇలానే నెయ్యిలో వేస్టేజ్ చాలా తక్కువ వస్తుంది. నేను కూడా ఈ ప్రాసెస్ అమ్మ దగ్గర నుంచి అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నదే. కాకపోతే వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేసి టిప్స్ యాడ్ చేసుకొని నేను నేర్చుకున్నాను. ఇది చేస్తూ చేస్తూ వచ్చిందండి నాకు ఈ ప్రాసెస్. ఏదైనా మనం ఇంట్లో తయారు చేసుకుంటేనే మంచిదండి. ఇప్పుడున్న రోజుల్లో ఏది కల్తీయో ఏది ఒరిజినలో అసలు చెప్పలేకపోతున్నాము. అంతా కల్తీ కల్తీ, ఆహారం అంటేనే కల్తీ అయింది. బయట న్యూస్ ఛానల్స్లో చూస్తుంటే చాలా భయం వేస్తుంది. పిల్లలకి ఏ ఫుడ్ పెట్టాలన్నా భయం వేస్తుంది. అందుకనే నేను మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా ఏ ఫుడ్ అయినా. మన ఛానల్లో ఇంకా మంచి మంచి ఫుడ్ రెసిపీస్, కిడ్స్కి స్నాక్ ఐటమ్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మీకు ఆ వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెయ్యిలో ఉన్న వేస్టేజ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మరిగిన నెయ్యిని మనం స్టీల్ డబ్బాలో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇది త్రీ మంత్స్ పైన నిల్వ ఉంటుందండి. మాకైతే ఇది ట్వంటీ డేస్కి అయిపోతుంది. ఇద్దరు పిల్లలకి డైలీ ఫుడ్లో యాడ్ చేస్తాను. ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి నేను గీ ప్రిపేర్ చేసుకుంటాను అండి ఇంట్లో. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన గీ గేదె పాల మీద మీగడతో చేస్తున్నాను. ఆవు పాల మీద మీగడతో కూడా సేమ్ ప్రాసెస్ ట్రై చేయొచ్చు, చక్కగా వస్తుంది. ఇదే టిప్స్ పాటిస్తూ చేయండి. చూడండి, నెయ్యి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఇలాంటి టైంలో మనము ఒక రెండు లవంగాలు మూడు లవంగాలు కానీ వేసుకుంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. చాలా మంచిది కూడా లవంగాలు హెల్త్కి. అందుకనే నేను యాడ్ చేసుకుంటా లవంగాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ కూడా ఉంటాయి. నేను రోజు పాల మీద వచ్చిన మేగడ్ని బాక్స్లో వేసుకుంటా అండి. ఈ మేగడతో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి. ఆ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీగడ నుంచి బటర్, ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అంతేకాదండి, మనం ఇదే మేగడ్ని యూస్ చేసుకొని ఆయిల్ లెస్ కుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి.
ఈ వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, నెయ్యిలో ఉన్న వేస్ట్ మొత్తము బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది. ఈ స్టేజ్లో మనము నెయ్యిని ఫిల్టర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోండి. చల్లారిపోయిన తర్వాత నెయ్యి గట్టిగా అయిపోతుంది. అసలే ఇది వింటర్ సీజన్ కదండి, ఇంకా త్వరగా చల్లగా అయిపోతుంది. ఈలోపే మనం స్టీల్ డబ్బాలోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ నెయ్యిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఏదైనా ఇంట్లో తయారు చేసుకుంటే మన కళ్ళ ముందు మనం తయారు చేసుకుంటాం కాబట్టి ఆ ప్యూరిటీ మనకు తెలుస్తుందండి. షాప్లో కొనుక్కొచ్చేదంటే ఇప్పుడు మోసాలు ఎక్కువైపోతున్నాయి. అందుకనే ఏదైనా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. మీరు కూడా అలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా? నాలా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా నెయ్యి ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇలానే టెన్ ఫిఫ్టీన్ డేస్కి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను, లేదంటే ట్వంటీ డేస్కి చేసుకుంటాను. ఇక్కడ ఇంకో చిట్కా అండి, నెయ్యి వేడిగా ఉండేటప్పుడు డబ్బా పైన మూత టైట్గా పెట్టకూడదండి. అలా పెట్టినట్టయితే ఆవిరి చుక్కలు నెయ్యిలో పడి నెయ్యి తొందరగా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. అందుకనే నెయ్యి పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే మనం డబ్బా పైన మూత పెట్టుకోవాలి. చూసారు కదా, నేను మీగడని బాక్స్లో ఎలా కలెక్ట్ చేసుకుంటా. బాక్స్ మొత్తం ఫిల్ అయిన తర్వాత మళ్ళీ నేను నెయ్యి ప్రాసెస్ చేసుకుంటాను. ఇక్కడ ఇంకో చిట్కా అండి. చూసారు కదా, ఇలా బాక్స్లో కలెక్ట్ చేసుకున్న మీగడని బాక్స్ మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్ కింద ఉన్న సెల్ఫ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్టయితే మీగడ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ప్రాసెస్ చేసుకునేటప్పుడు మరిగేటప్పుడు నెయ్యి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ బాక్స్ మొత్తం నిండిన తర్వాత మళ్ళీ నేను నెయ్యి ప్రాసెస్ చేసుకుంటాను అండి. ఇలా చేసుకున్న నెయ్యి నాకు ఇంట్లో సరిపోతుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Thank you for watching. Stay tuned. See again.